Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి c.i భాస్కర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. సంక్రాంతి పండుగ పేరుతో దాచేపల్లి మండలంలో జూదం, కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పండుగను కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుకోవాలని సూచించారు. మండలంలో ఎవరైనా అనుమానాస్పదంగా కొత్త వ్యక్తులు సంచరిస్తే వెంటనే పోలీసు వారికి సమాచారం అందించాలని కోరారు. తెలంగాణ, ఆంధ్ర సరిహద్దు అయిన దాచేపల్లి మండలంపై నిఘా పెంచామని అన్నారు.
దాచేపల్లి పట్టణ మరియు గ్రామ ప్రాంత ప్రజలకు మొదటగా దాచేపల్లి పట్టణ పోలీసు తరపు నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. సంక్రాంతి శుభాకాంక్షలు సంక్రాంతి పండుగ ద్వారా పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ పేకాట, కోడిపందెం పూర్తిగా నిషేధించడమైంది. ఎవరైనా పేకాట, కోడిపందెం లాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే దాచేపల్లి పట్టణ పోలీసు వారు చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడాను ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని దాచేపల్లి పోలీసు వారు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క పట్టణంలో కానీ గ్రామంలో కానీ ఎవరైనా కొత్త వ్యక్తులు, అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తుంటే వెంటనే పోలీసు వారికి తెలియజేయవలసిందిగా తెలియపరచడమైంది. మరియు పట్టణంలో కానీ గ్రామంలో కానీ ఎవరైనా ఇతర ప్రదేశాలకు, ఇతర ఊర్లకు వెళ్ళే వాళ్ళు విలువైన వస్తువులను, బంగారం కానీ డబ్బు కానీ జాగ్రత్త పరచుకోవాలను. అలాంటి ఏదైనా ఉన్నా పోలీసు వారికి సమాచారం తెలియపరిచిన L H M S locked house monitoring system ద్వారా పోలీసు వారు నిఘా ఉంచి వారి యొక్క ఆస్తికి భద్రత కల్పిస్తారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ పోలీసు వారి యొక్క విన్నపాలను, సూచనలను పరిగణలోకి తీసుకొని ప్రశాంత వాతావరణంలో సంక్రాంతి పండుగ జరుపుకోవాల్సిందిగా తెలియపరచడమైంది.